హుస్నాబాద్ లో అకాల వర్షం రైతుల కష్టాలను ముంచెత్తింది. అమ్మకానికి తెచ్చిన ధాన్యం డ్రైనేజీలో కొట్టుకుపోవడంతో ఓ మహిళా రైతు గుండె లవిసేలా విలపించింది. ఏడాది కష్టం నీటిలో కలిసిపోయిందని బాధతో రోధించింది. వడ్లను డ్రైనేజీ నుంచి ఎత్తుకుంటూ తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి తన వంటి రైతులను ఆదుకోవాలని వేడుకుంది. కలెక్టర్ కాళ్ళు మొక్కి న్యాయం చెయ్యండంటూ కన్నీరు మున్నీరైంది. రైతుల బాధను ప్రతిబింబించిన ఈ ఘటన అందరినీ కలిచివేసింది.
తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల కారణంగా రైతులు ఎదుర్కొంటున్న తీవ్ర నష్టాలకు హృదయ విదారకమైన దృశ్యం హుస్నాబాద్లోని ధాన్యం కొనుగోలు కేంద్రంలో చోటు చేసుకుంది. వ్యవసాయంపైనే ఆధారపడిన ఒక మహిళా రైతు కళ్ళెదుటే తన ఏడాది కష్టం నీట పాలవడంతో ఆమె గుండెలవిసేలా విలపించిన తీరు అందరినీ కలిచివేసింది. హుస్నాబాద్ మండలంలో ఒక్క రోజులో ఏకంగా ఇరవై ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఒక్క రోజులో ఇంత భారీ స్థాయిలో వర్షం కురవడం ఇదే మొదటిసారి. భారీ వర్షానికి ఇల్లు, దుకాణాల్లోకి వరద చేరింది. వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు ఆరబోసుకున్న వరి ధాన్యం కొట్టుకుపోయాయి. వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు అమ్మకానికి తెచ్చిన ధాన్యాన్ని అకాల వర్షం ముంచెత్తింది. కొనుగోలు కేంద్రం ఆవరణలోని వర్షపు నీరు డ్రైనేజీ వైపు మళ్లటంతో ఆ నీటి ప్రవాహంలో బస్తాల్లోని ధాన్యం కొట్టుకుపోయింది. ధాన్యాన్ని కోల్పోయిన మహిళా రైతు తారవ వెంటనే డ్రైనేజీలోకి దిగి కొట్టుకుపోతున్న వడ్లను ఏరుతూ కన్నీరు మున్నీరుగా రోదించారు. డ్రైనేజీలో కొట్టుకుపోయిన ధాన్యాన్ని దోసిళ్లతో ఏరుకుంటూ ఆమె రోదించిన తీరు ప్రతి ఒక్కరిని కలిచివేసింది. ఆమె వద్దకు వచ్చిన కలెక్టర్ కాళ్ళు మొక్కి వేడుకుంది. తమను ఆదుకోవాలని కన్నీళ్లతో విన్నవించింది. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి తమకు జీవిత భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేసింది. కలెక్టర్ కాళ్లపై పడి బోరున విలపించిన తారవ్వను స్థానిక ప్రజా ప్రతినిధులు ఓదార్చే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుందని వారు హామీ ఇచ్చారు. అదే మార్కెట్ యార్డ్లో తమ ధాన్యం కూడా వర్షానికి పూర్తిగా తడిసిపోయాయని, వరదలో కొట్టుకుపోయాయని మరో మహిళా రైతు లబోదిబోమన్నారు. కొంచెం కొంచెంగా ధాన్యం మార్కెట్ యార్డ్కు తీసుకుపోదామంటే తన భర్త వినకుండా మొత్తం తీసుకొచ్చి ఇక్కడ ఆరబోసాడని, ఇప్పుడు పంటంతా వరదలో కొట్టుకుపోయి తీవ్రంగా నష్టపోయామని ఆమె రోదించారు. ప్రభుత్వం ఆదుకోకపోతే తమ కుటుంబానికి చావే దిక్కంటూ ఆవేదన వ్యక్తం చేశారు.